నెల రోజులుగా ముఖం చాటేసిన వరుణుడు రాష్ట్రంపై ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. కరువుతో అల్లాడుతున్న రాయలసీమతో పాటు ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలను కుండపోతతో ముంచెత్తాడు. భారీ వర్షాలకు పలుచోట్ల వాగులు పొంగి ప్రవహించగా కాలనీలు, రహదారులు జలమయమయ్యాయి. ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రం తడిసి ముద్దైంది. చాలా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలకు జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల రహదారులపై వరద నీరు చేరి వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది.
రాష్ట్రాన్ని వరుణుడు నీట ముంచాడు. కుండపోత వర్షాలకు చాలా జిల్లాల్లో వాగులు వంకలు ఉధృతికి మించి ప్రవహిస్తున్నాయి. ప్రకాశం జిల్లాలో వరుణుడు కుండపోత పోశాడు. పెద్దారవీడు, గిద్దలూరు మండలాల్లో భారీ వర్షాలు పడ్డాయి. మార్కాపురంలో రోడ్లు జలమయమయ్యాయి. నెహ్రూ బజార్, తేరు బజార్లో రహదారులపై నీరు నిలిచి వాహన చోదకులు ఇబ్బంది పడ్డారు. త్రిపురాంతకం, అర్ధవీడులోనూ వానలు కురిశాయి. ఒంగోలులో చాలా కాలనీలు నీట మునిగాయి. మారుతీనగర్, కేశవరాజుకుంట, బలరాం కాలనీ, నేతాజీనగర్లో ఇళ్లలోకి నీరు చేరింది. మామిడిపాలెంలో వర్షానికి ఓ ఇంటి ప్రహరీ గోడ కూలింది. లంబాడీ డొంక విద్యుత్ ఉపకేంద్రంలోకి భారీగా వర్షపు నీరు చేరింది. విద్యుత్ పరికరాలన్నీ నీటిలో తేలియాడుతున్నాయి. లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని అధికారుల అంచనా. భారీ వర్షాలపై అప్రమత్తమైన యంత్రాంగం కలెక్టర్తో విచారణ కేంద్రం ఏర్పాటు చేసింది. గుంటూరు జిల్లాను వరుణుడు ముంచెత్తాడు. పల్నాడు ప్రాంతంలో భారీ వర్షాలకు వాగులు పొంగాయి. సత్తెనపల్లి, నకరికల్లు, పిడుగురాళ్ల, అచ్చంపేట, క్రోసూరులో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాజుపాలెం మండలంలో కాజ్వేలపై నీరు ప్రవహిస్తోంది. అనుపాలెం చెప్టాపై పెరిగిన వరదకు రాకపోకలు నిలిచిపోయాయి. మాదలవాగు ఉధృతికి సత్తెనపల్లి, నర్సరావుపేట మధ్య రాకపోకలకు అంతరాయం కలిగింది. దాచేపల్లి సమీపంలో అద్దంకి, నార్కట్పల్లి జాతీయ రహదారిపైకి వర్షపు నీరు చేరింది. రాజుపాలెం మండలం పెద్దనెమలిపురిలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇళ్లలోని వంట సామాను, ఎలక్ట్రిక్ వస్తువులు తడిసిపోయాయి. అచ్చంపేట వాగులో ఆర్టీసీ బస్సు చిక్కుకుపోయింది. క్రోసూరులో ఎస్సీ కాలనీలోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడ్డారు. కృష్ణా జిల్లాలో భారీ జల్లులు పడ్డాయి. విజయవాడలో మోస్తరు వర్షం కురిసింది. జగ్గయ్యపేట నియోజకవర్గంలో కుండపోత వర్షానికి రోడ్లపై నీరు నిలిచి వాహన చోదకులు ఇబ్బంది పడ్డారు. గన్నవరం, ఉంగుటూరు మండలాల్లో కాలనీల్లోకి భారీగా వరద చేరింది. వర్షాల కోసం ఎదురుచూసిన రైతులు ఈ వానలకు ఆనందంలో మునిగిపోయారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో పలుచోట్ల వర్షాలు కురిశాయి. ఏలూరులో ఒక్కసారిగా కురిసిన భారీ వానకు రహదారులు జలమయమయ్యాయి. గొల్లాయిగూడెం, ఎన్టీఆర్ కాలనీలోకి నీరు చేరింది. జెడ్పీ రోడ్, రైల్వే వంతెన రోడ్లలో భారీగా వరద నిలిచింది. పోలవరం ఏజెన్సీలో రాత్రి కురిసిన వర్షానికి వాగులు పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తున్నాయి. ఎర్రకాలువ ఉధృతికి పోలవరం అవుట్ఫాల్ స్లూయిజ్ 13 గేట్లు ఎత్తివేసి నీటిని గోదావరిలోకి మళ్లించారు.